హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సమ్మర్ హాలిడేస్కి మా వారు మా పాపని తీసుకుని మా అత్తయ్య గారు వాళ్ళ ఊరు రాజమండ్రి అయితే వెళ్ళారు కదండి. నేను ఆల్రెడీ వ్లాగ్లో అయితే షేర్ చేశాను. అండ్ ఇంకా ఆయన అటు రాజమండ్రి వెళ్ళారో లేదో నేను మా మావయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. మావయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మార్నింగ్ పడుకులు లేసేటప్పటికల్లా మా అత్తయ్య అయితే ఇక్కడ బయో ఎంజైమ్ లిక్విడ్ అనేది ప్రిపేర్ చేస్తున్నారండి. ఈ యొక్క లిక్విడ్ అనేది మనం గిన్నెలు వాష్ చేసుకోవడానికి, అలాగే బాత్రూమ్స్ క్లీన్ చేసుకోవడానికి, ఎప్పుడన్నా సరే మనం ఇల్లు మాప్ పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా మాప్ పెట్టుకోవడానికి కూడా ఈ లిక్విడ్ అనేది యూజ్ అవుతూ ఉంటుంది. మన మార్కెట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ లిక్విడ్స్ అవన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి, కానీ కొంచెం కెమికల్స్ అవన్నీ కూడా కలుపుతూ ఉంటారు కదా, సో దానివల్ల మన హ్యాండ్స్ కూడా కొంచెం ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఈరోజు మా అత్త చూపించే ప్రాసెస్ అదంతా కూడా నేను మా అత్త మాటల్లోనే నేను మీకైతే యాడ్ చేస్తున్నానండి. సో that మీకు కూడా క్లియర్గా అయితే తెలుస్తుంది కదా అని చెప్పి విత్ మెజర్మెంట్స్తో సహా అయితే చెప్పింది. అండ్ ఈ యొక్క లిక్విడ్ అదంతా కూడా ఏంటి అంటే మన కంప్లీట్గా కెమికల్ ఫ్రీ కాబట్టి మన హ్యాండ్స్ అవన్నీ కూడా మంచిగా అయితే ఉంటాయి. సో ఇదంతా కూడా ప్రాసెస్ అదంతా కూడా చూపిస్తున్నాను. ఇదైతే కొంచెం కలపడం అయితే ఈజీ, కానీ కొంచెం ఒక మూడు నెలల వరకు పక్కన స్టోర్ చేసి అయితే పెట్టాలండి. సో ఇంకా మా అత్త అయితే ఒక రెండు సంవత్సరాల నుంచి లిక్విడ్ అదంతా కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకుని నిత్యం అయితే యూజ్ చేస్తుంది.
ఈ బయోవేస్ట్ దేనికి యూజ్ అవుతది?
ఆహ్, గిన్నెలు వాష్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఏ తర్వాత వాష్‌రూమ్‌లు క్లీన్ చేసుకోవచ్చు.
హ్మ్.
వాష్‌రూమ్‌లు అయితే చాలా తెల్లగా వస్తాయి.
హ్మ్.
స్మెల్ వస్తుంది, లెమన్ స్మెల్.
చాలా లెమన్ స్మెల్ వస్తది. అలాగే బెడ్‌రూముల్లో కూడా నువ్వు మాపింగ్ దీంతో చేస్తే సేమ్ ఆ స్మెల్లే వస్తది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ ఇంకోటేంటంటే
దీనివల్ల మీ చేతుల మీద కెమికల్ ఎఫెక్ట్లు ఉండవు.
హుహు.
కెమికల్ ఎఫెక్ట్ ఉండదు. ఏ హ్మ్, కొంతమంది అయితే గిన్నెలు కూడా క్లీన్ చేసుకుంటారు.
హుహు.
అసలు ఇంక వాష్‌రూమ్‌లో ఇంక నువ్వు వేరేది ఏమీ యూజ్ చేయగలవు. ఓన్లీ
హ్మ్.
న్యాచురల్,
ఇదైతే చాలు.
హుహు.
నేను ఇది two years నుంచి వాడుతున్నా.
no chemical involved,
ఇలా తయారు చేసుకుని.
హుహు.
no chemical involved, hundred percent natural product.
No chemical.
హ్మ్.
It gives more health to our hands.
Hands.
Health అవ్వదు, పాడవదు.
Health అది. పాడవకుండా చేసుకుంటది. ఇది ఇప్పుడు ఒక డబ్బాలో అలా వేసి అందులో కొంచెం వాటర్ వేసి ఆ తర్వాత నిమ్
కొంచెం కాదు, అంతా లెక్క.
ఎంత ఇవి ఎన్ని నిమ్మకాయలు?
ఇప్పుడు ఈ ఈ- ఇది నిమ్మకాయ నిమ్మ తొక్కలు త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అనుకో, వన్ లీటర్ వాటర్.
హ్మ్.
అర్థమైందా?
త్రీ హండ్రెడ్ గ్రామ్సా?
త్రీ హండ్రెడ్ గ్రామ్స్ నిమ్మ తొక్కలకి ఒక లీటర్ నీళ్లు, హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం.
హండ్రెడ్ గ్రామ్ ఒక లీటరా? హుహు.
అలా నువ్వు ఎన్ని వేస్తే అన్ని.
ఓకే.
ఇది వన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ ఉంది, కేజీ మీద ఎనిమిది వందల గ్రాములు ఉంది.
హుహు. దాన్ని బట్టి నువ్వు కొ- ఆ!
దానికి నేను ఏం చేస్తున్నాను, ఆరు వందల గ్రాములు బెల్లం వేస్తున్నాను, ఆరు లీటర్లు నీళ్ళు వేస్తున్నాను.
హ్మ్. హ్మ్. అవును అంతే కదా!
అది సంగతి.
వేసి మూడు నెలలు వదిలేయాలి.
హుహు.
ఒక్క టెన్ డేస్
ప్రతిరోజు గ్యాస్ గురించి
రోజు మూత ఓపెన్ చేసుకొని జ- ఆ!
అంటే మూడు నెలలు అక్కర్లేదు నీకు. ఈ గ్యాస్ వన్ వీక్ ఎంత అవుతుందమ్మా.
ఆ!
అందుకని ఎవ్రీడే జస్ట్ ఇలా ఓపెన్ చేయడం మళ్ళీ ఎట్టేయడం అంతే.
ఆ! మళ్ళీ క్లోజ్ చేసేయడమే.
నువ్వు దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టక్కర్లేదు.
హ్మ్.
ఇది వారం రోజుల తర్వాత వదిలేయచ్చా?
ఉమ్?
వారం రోజులు గ్యాస్ రిలీజ్ అవ్వడం ఆగిపోయిన తర్వాత మీరు సీల్ చేసి పక్కన పడేయడం.
ఇంకంతే. ఆ, ఆ, పక్కన పెట్టేయడమే. నీకు అక్కడ చూపిస్తాను. ఇంకాని
ఇలా ఎన్ని బాటిల్స్ కావాలంటే అన్ని బాటిల్స్ వేసేసి.
హ్మ్.
చేసుకుంటే నీకు వన్ ఇయర్ మోర్ దాన్ వచ్చేస్తాయి నీ వాడకాన్ని బట్టి.
హ్మ్.
ఇంకా ఓయ్
ఇందాక వన్ లీటర్ వేసాను.
వావ్!
మరి ఇది ఎంత వేస్తున్నామో ఏం తెలుసు.
ఏయ్ ఏయ్ ఏయ్.
అందులోనే ఈజీగా ఎళ్తది.
ఆ, ఇది తయారు చేసి టెన్ ఇయర్స్ అయింది.
ఇవి ఆహా!
ఉన్నాయి కదా బాటిల్స్ అని వేస్ట్ చేయం.
వావ్!
నాలుగు గురుదేవ, ఆరు గురుదేవ, ఏడు గురుదేవ,
ఇందులో ఏమన్నా మరి బాత్రూమ్ క్లీనింగ్‌కి ఇంకా ఏమన్నా మిక్సింగ్ చేస్తావా?
ఎనిమిది గురుదేవ, అస్సలు
లిక్విడ్‌లా ఉంటది. ఆ లిక్విడ్ జస్ట్ అలా ఏసి వాష్ చేయడమేనా?
తొమ్మిది గురుదేవ, అంతే.
హ్మ్.
ఆ లిక్విడ్ అంతే, ఆ లిక్విడ్ పెట్టుకుని తో- తోసుకోవడం
గిన్నెల వాషింగ్‌కి? మరి ఆ జిగురు ఆహ్, నురగొస్తదా?
బాగుంటుంది.
హ్మ్.
తొమ్మిది తొమ్మిది వేసాను. ఫస్ట్ ఒక లీటర్ వేస్తాను. తొమ్మిది అంటే మూడు లీటర్లు అండి. ఇంకొక ఆరు గ్లాసులు వేయాలి. పట్టుకోండి.
సో చూసారు కదండి బయో ఎంజైమ్ లిక్విడ్ అదంతా కూడా ఎలా తయారు చేసిందో. సో ఎవ్రీ డే ఏంటి అంటే ఆ బాటిల్ పైన ఉండే క్యాప్ అదంతా కూడా ఓపెన్ చేసి మళ్ళీ వెంటనే క్లోజ్ చేసేయాలి. సో that మనకి ఆ బాటిల్ లోపల గ్యాస్ అదంతా కూడా ఫామ్ అయ్యేది రిలీజ్ అయిపోతుందంట. సో అలా వన్ వీక్ చేసేటప్పటికల్లా ఇంకా గ్యాస్ అదంతా కూడా ఇంకా పోతుంది. ఇంకా దాని తర్వాత బాటిల్ అదంతా కూడా సీల్ చేసేసి ఇంకా మనం మూడు నెలల వరకు పక్కన పెట్టేస్తే లిక్విడ్ అదంతా కూడా ఈ విధంగా అయితే రెడీ అవుతుందండి. సో ఆల్రెడీ మా అత్తయ్య అయితే ఈ లిక్విడ్ అదంతా కూడా ముందు ప్రీవియస్ చేసింది ఉన్నది కాబట్టి ఇంకా ఇక్కడే చూపించింది అనమాట. సో మన అక్క నిమ్మ చెక్కలు ఏంటంటే మనం బాగా పిసికేసిన తర్వాత ఫిల్టర్ చేసేస్తే లిక్విడ్ అదంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. సో లిక్విడ్ అదంతా కూడా ఒక డబ్బాలోకి తీసుకుని నీ ఎప్పుడైనా సరే గిన్నెలు వాషింగ్ కానీ బాత్రూమ్ వాషింగ్ కానీ ఎప్పుడన్నా సరే చేసుకోవాలి అనుకుంటే కొంచెం లిక్విడ్ మీరు గిన్నెలు ఎన్నైతే వాష్ చేసుకుంటున్నారో ఆ లిక్విడ్ అంత క్వాంటిటీ చూసుకుని వేసుకుని చక్కగా అన్నీ కూడా వాష్ చేసుకోవచ్చు. గిన్నెలు కూడా మంచి షైనింగ్గా అయితే ఉంటాయండి. కొంతమందికి ఏంటంటే గిన్నెలు అవన్నీ కూడా నురగుంటేనే బాగుంటుంది, తోముతూ ఉంటే అనిపిస్తూ ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇందులో కొంచెం కుంకుడుకాయల పౌడర్ అవన్నీ కూడా యాడ్ చేసుకుని ఇంకా అలా మూడు నెలలు పక్కన పెట్టేసామనుకోండి, నురగ కూడా మంచిగా మనం యూజ్ చేసుకునేటప్పుడు అది కూడా వస్తుంది. సో ఈ ప్రాసెస్ అదంతా కూడా మీకు యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి షేర్ చేశాను. దాని తర్వాత ఇంకా నేను మా మావయ్య వాళ్ళ అమ్మాయి ఇద్దరం కలిపి మా ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా వచ్చిన తర్వాత నాకు చిన్న చిన్న క్లీనింగ్ వర్క్స్ అవన్నీ కూడా ఉన్నాయి ఇంట్లో.
ఒకేసారి అన్ని రోజులు లేకపోయినా సరే కొంచెం ఇల్లు అదంతా కూడా డస్ట్ అలాంటివి కూడా పడుతూ ఉంటాయి కదా. సో ఎలాగో మావయ్య వాళ్ళ ఇల్లు దగ్గరే కదా అని చెప్పేసి ఇంకా ఆ రోజు అయితే ఇంటికి వచ్చాను. నాకు తోడుగా మా మావయ్య వాళ్ళ అమ్మాయి కూడా వచ్చింది. సో ఇంకెలా వచ్చామో లేదో మా హస్బెండ్ అయితే ఆన్లైన్లో కేక్ జోన్ నుంచి ఈ యొక్క కేక్ పీసెస్ అవన్నీ కూడా ఆర్డర్ పెట్టారండి. ఇద్దరికి కూడా చెరొక పీస్ అనమాట. సో లోపల అయితే మనకి ఈ యొక్క ప్యాకెట్స్లో అయితే మనకి స్పూను అలాగే టిష్యూ పేపర్స్ అవన్నీ కూడా అలా ప్యాకింగ్ అయ్యే వచ్చినాయి. కేక్స్ అయితే ఇవన్నమాట, స్లైసెస్ చాలా బాగున్నాయండి. రెండు చాక్లెట్ ఫ్లేవర్ అనమాట. నాకు స్పెషల్లీ చెప్పాలంటే ఈ ఫ్లేవర్ అయితే పెద్దగా ఇష్టపడను, మా పాప నైన్గాకి అయితే చాలా చాలా ఇష్టము. సో ఇంకా ఒకళ్ళమే సేమ్ ఒకటే పీస్ తినడం ఎందుకులే అని చెప్పేసి ఇద్దరం హాఫ్ హాఫ్ పీసెస్ కిందన డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా షేర్ చేసుకుని అయితే ఎంజాయ్ చేస్తున్నాను. నేను చెప్పాను కదండి నాకు చాక్లెట్ ఫ్లేవర్ పెద్దగా ఇష్టం ఉండదు కదా, జస్ట్ నేను ఒక హాఫ్ కేక్ మటుకు తినేసి ఇంకో హాఫ్ కేక్ అయితే మళ్ళీ ఈవినింగ్ అయితే ఇంక మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకుంటున్నాము. ఒక పక్కన అయితే వంట అదంతా కూడా అవుతూ ఉన్నదండి. ఇంకా ఆ కేక్ అయితే ఇంకా పట్టుకుని వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇక్కడైతే ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నాము మా మావయ్య వాళ్ళ అమ్మాయి నేను కూడాని. ఎండలు అవన్నీ కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి కదండి. సో ఇంక ఇంటికి వచ్చిన వెంటనే ఒక పక్కన వంట అదంతా కూడా కిచెన్లో అవుతూ ఉన్నది. ఇంకా మావయ్య వాళ్ళ అమ్మాయి ఇక్కడ చదువుకుంటుంది బెడ్రూమ్లో. ఇంక ఏసీ అదంతా కూడా ఆన్ చేసి ఉంది కదా అని చెప్పేసి కేక్ ఇక్కడ వచ్చి అయితే తింటూ ఉన్నానన్నమాట. సో కేక్ అయితే చాక్లెట్ ఫ్లేవర్ నచ్చదు పెద్దగా అని చెప్పేసి అన్నాను, కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. నైన్కి అయితే మంచిగా అయితే ఎంజాయ్ చేద్దును. అండ్ ఈ యొక్క కేక్ పేరు కూడా నేను ఆల్రెడీ చిన్న వీడియో క్లిప్పింగ్ అదంతా కూడా తీసాను, చూస్తున్నారు కదా. డెత్ బై చాక్లెట్ pastry ఒకటి, చాక్లెట్ టఫుల్ pastry ఒకటి. pastry అన్నారు కానీ కొంచెం లోపల కూలింగ్ కూలింగ్గా ఉంటుందేమో అని చెప్పేసి అనుకున్నాను, కానీ కూలింగ్లో అయితే ఏమీ లేవు. కానీ మనకి మామూలు ప్లమ్ కేక్స్ ఎలా ఉంటాయో కొంచెం టేస్ట్ అయితే ఆ టైప్లో అయితే ఉన్నదనమాట. ఇదైతే ఇంక నేను వంటదంతా కూడా చేసుకుని ఇంక మా మావయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయానండి. అక్కడైతే వీడియో షూట్ అదంతా కూడా ఇంకా ఏమీ తీయలేదు. ఆ రోజు నైట్ అనమాట. మా హస్బెండ్ రోజు నైన్గా ఏం చేస్తుంది అంటే మా పాప మా వారు రాజమండ్రి వెళ్ళారు కదా, సో అక్కడ రోజు ఈవినింగ్ ఎక్కడికో దగ్గరికి అయితే తీసుకుని వెళ్తున్నారంట. సో ఆ రోజు నైట్ ఏంటంటే రాజమండ్రిలో Glow Garden అని చెప్పేసి కొత్తగా ఈ యొక్క గార్డెన్ అయితే పెట్టారండి. చాలామంది సమ్మర్ కదా, అందరూ ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు, అలాగే కొంచెం చల్లదనం కోరుకునే వాళ్ళు ఇలాగా ఈవినింగ్ టైంలో బయటకు వస్తూ ఉంటారు కదా పిల్లల్ని తీసుకుని, అలాగా వచ్చే వాళ్ళందరూ కూడా ఉన్నారనమాట. ఈ గ్లా గార్డెన్ అదంతా కూడా ఇలా చూడడం కన్నా డైరెక్ట్గా చూస్తే ఇంకా ఇంకా బాగుంది అని చెప్పేసి మా వారైతే చెప్పారు. కొన్ని వీడియో క్లిప్పింగ్స్ అవన్నీ కూడా నాకు షేర్ చేసినట్లయితే అవన్నీ కూడా నేను మీకు కూడా అయితే షేర్ చేస్తున్నాను. రాజమండ్రిలో ఉండే వాళ్ళు అయితే ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి, చాలా చాలా బాగుంది. అండ్ కొన్ని పిక్స్ కూడా ఇంకా నైన్కాకి తీసినవి అవన్నీ కూడా నాకు కూడా షేర్ చేశారు. సో అండ్ రాజమండ్రి అక్కడ రోజుకి ఏదో ప్లేస్కి అయితే తీసుకుని వెళ్ళి అక్కడైతే నైన్కా మంచిగా టైంపాస్ అదంతా కూడా చేస్తుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంట్లోనే ఉంటుంది, కానీ ఈవినింగ్ టైంకి అయితే వాళ్ళ తాతయ్య వాళ్ళ డాడీతో అయితే ఇంకా బయటకి అయితే వెళ్ళి ఇంకా మంచిగా గేమ్స్ అవన్నీ కూడా ఆడుకుని ఇంక నైట్ అయితే వస్తూ ఉన్నదండి. సో రోజు వీడియో కాల్స్, అలాగే అక్కడికి వెళ్ళిన ప్లేసెస్లో తీసిన వీడియోస్ అవన్నీ కూడా మా వారైతే షేర్ చేశారు. సో ఇంకా మీకు కూడా ఇది కంప్లీట్ వ్లాగ్లో ఉంటుంది కదా అని చెప్పేసి నేను మీరు కూడా చూస్తారు కదా అని చెప్పి షేర్ చేశాను అనమాట. సో అదండి ఈరోజు చిన్న వీడియో. మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? ఖచ్చితంగా ఆ యొక్క బయో ఎంజైమ్ ప్రాసెస్ అనేది ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా యూస్ఫుల్. కెమికల్స్ అవన్నీ లేనివి కాబట్టి చేతులు కూడా మంచిగా అయితే ఉంటాయి. సో అందు గురించి అని చెప్పి నేను షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఫుల్ వ్లాగ్లో కూడా షేర్ చేశాను డీటెయిల్గా అనమాట. సో అదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోద్దు. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.